ఓకే.
పచ్చి శనగలండి నానబెట్టినవి.
పచ్చి శనగలు నానబెట్టినాం.
నానబెట్టా నాకు నైట్ నానబెట్టాను.
ఓకే, నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకోవచ్చు.
నైట్ మార్నింగ్ చేసుకోవాలండి.
ఓకే, సో నానబెట్టిన శనగలు
ఒక కొద్దిగా బాయిల్ అయినాక పచ్చిమిర్చి వేసుకుందామండి.
కొంచెం బాయిల్ అయ్యాక వేసుకుందామండి.
కొద్దిగా
ఓకే,
కొంచెం రెండు మూడు పచ్చిమిర్చి అండి.
పుదీనానా?
కొద్దిగా అండి.
ఓకే, నెక్స్ట్ అండి
ఉల్లిపాయలు వేసుకుందామండి.
ఉల్లిపాయలు వేసుకుందామా?
ఎల్లిపాయలు వేసుకుందాము ఒక రెండు మూడు
వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు అండి.
ఓకే, అంటే రెండు మూడు సరిపోతాయి కదా, తక్కువ వేసారు.
చాలండి, అవి చాలు. కొన్ని ఉల్లిపాయలు అండి, కొన్ని అవి కూడా కొన్ని సరిపోతాయండి, చాలు.
ఓకే, ఉల్లిపాయ ముక్కలు
కొద్దిగా వేగాక
బాగా వేగాలి ఇవి.
కొద్దిగా
మీ వారు ఏం చేస్తుంటారు?
బిజినెస్ చేస్తాడండి.
బిజినెసా? మీ పిల్లలు
బిజినెస్ అండి. బాబు చదువుకుంటున్నాడు, పెద్ద బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, పాప టెన్త్ క్లాస్ అండి.
చదువుకుంటున్నారా? ఓ, ఇద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు.
ఇద్దరు పెద్దవాళ్ళండి.
మీ పిల్లలకి ఇష్టమా బాగా?
చాలా ఇష్టం అండి. సాయంత్రం అంతా స్కూల్కి వెళ్ళి రాగానే చేసి పెడతామండి.
అవునా? ఇంకా ఒకరు స్కూల్లోనే ఉన్నారు కదా.
అవునండి. పాప స్కూల్ అండి. చిటికెడు పసుపు అండి, కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం.
బాబు కాలేజ్. ఓకే, తర్వాత సాల్టా?
సాల్ట్ వేసుకుందామండి కొద్దిగా,
సరిపడిన సాల్ట్.
సరిపడంత. సరే. అటుకులు కొద్దిగా అందులో కూడా సాల్ట్ ఉంటుందండి, అటుకులకు కూడా కొంచెం వేసుకోవాలి మనం.
ఓకే,
ఈ నానబెట్టిన అటుకులు వేసుకుందామండి ఇలా.
ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదండి అటుకులు అవి.
ఒక టెన్ మినిట్స్ అండి నానబెడితే సరిపోతుంది.
ఓకే, ఒక పది నిమిషాలు నానబెట్టుకుని అటుకులు
అటుకులు అండి
కలిపేయాలా బాగా?
బాగా కలపాలండి. ఉప్పు వేసుకుందాం.
ఓకే, అనేది మార్నింగ్ టిఫిన్ లాగా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు కదా.
ఈవినింగ్ స్నాక్స్ నాకు బాగుంటుందండి ఇది పిల్లలకు. స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి రెడీ చేసి పెడతామండి, ఇది ఇష్టంతో తీసుకుంటారని. కొద్దిగా నిమ్మరసం వేసుకుందామండి.
నిమ్మరసం అండి. ఓకే, రెండు టేబుల్ స్పూన్లు నిమ్మరసం.
ఒకటి రెండు టేబుల్ స్పూన్లు నిమ్మరసం అండి సరిపోతుంది.
ఓకే,
అయిపోయింది, స్టవ్ కట్టేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేసి అయిపోయినట్టేనా?
అయిపోయినానండి. కొత్తిమీర కొంచెం పైన చల్లుకుందాం.
కొత్తిమీర వేసుకోవాల పైన?
కొత్తిమీర కొంచెం పైన వేసుకుందాం.
ఓకే. సో రెడీ అయిపోయినట్టేనండి.
రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్ తీసుకుందాం.
బౌల్లో, సర్వింగ్ బౌల్లో తీసుకుందామా?
బాగా
నేను గార్నిష్ చేయాలా?
అవునండి. ఇది పూహ అండి, రెడీ చేశాను. ఎలా ఉందో చెప్పండి, టేస్ట్ చేసి చెప్పండి.
తప్పకుండా అండి. చూసారు కదండి లక్ష్మి గారు రెడీ చేసిన బెంగాలీ వంటకం పూహా. మరి దీన్ని టేస్ట్ చేయబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పూహా తయారీకి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన అటుకులు, నానబెట్టిన శనగలు, పసుపు, సాల్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, వెల్లుల్లి, నిమ్మరసం, జీలకర్ర, ఆవాలు, ఆయిల్. పూహా తయారు చేసే విధానం: స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, శనగలు, పచ్చిమిర్చి, పుదీనా, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్, పసుపు వేసి కొంచెం వేగాక నానబెట్టిన అటుకులు వేసి బాగా కలపాలి. తర్వాత రెండు స్పూన్లు నిమ్మరసం వేసి స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే బెంగాలీ స్పెషల్ వంటకం పూహా రెడీ. చూసారు కదండి పూహా తయారీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం. మరి దీన్ని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి. మీరు అన్నట్టు మంచి ఈవినింగ్ స్నాక్, పిల్లలు చాలా ఇష్టపడతారు.
పిల్లలకు బాగుంటుంది.
పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంది. Thank you so much అండి లక్ష్మి గారు, ఇంత మంచి వంటకాన్ని మా సఖులకు పరిచయం చేసినందుకు. అనుస్వారి తరఫు నుంచి వెయ్యి రూపాయల గిఫ్ట్ వోచర్, అలానే అనుస్వారి గిఫ్ట్ ప్యాక్ కూడా. చూసారు కదండి లక్ష్మి గారు తయారు చేసిన స్పెషల్ బెంగాలీ వంటకాన్ని. మరి మీరు కూడా ఇలాంటి స్పెషల్ వంటకాలను మాతో పంచుకోవాలి అంటే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. ఈ నంబర్ కాల్ చేసి మీరు కూడా మా వంటల సందడిలో పాల్గొనొచ్చు. ఇదండి ఇవాల్టి వంటల సందడి కార్యక్రమం. మళ్ళీ రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరో విభిన్నమైన వంటకంతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.